అందరుండి కూడా అనాథగా బతుకుతున్నటువంటి పరిస్థితి.
వెలుగు చీకటిలోన తోడై నిలిచే నాన్న, వదిలేసావా నన్నే ఎడబాటునా. కసిరే
మొత్తం మీద ఈ పెద్ద ఆయనకి మాత్రం punarjanma అయితే అందించగలిగినాం. సో ఎన్ని రోజుల గోసనో తెలియదు, మొత్తం మీద ఆయనకి ఈ రోజు అది విముక్తి కలిగించడం అయితే జరిగింది.
దిగులే ఉన్నా నవ్వుతూ
ఒక పాట పాడుతుంటివి కదా, మంచి పాట పాడవా?
రాణి కారణమే మిరా మేదుల చూసే రాణి కారణమే మిరా రాణి కారణమేమి రాజీవలోచన పునీన మన కందు పొందుగదలు పాడు రాణి కారణ నేడు నిన్ను కండ్ల చూడగదలచేను చపల చిత్తుడనాది కోరుకు సఫల మందగ సాయరే మరి దిన దినంబున కపటమాయను కలితరాకము తెల్రమ రాణి కారణమే మిరా.